హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు మీకు ఒక ట్రిక్ చూపిస్తా. చూడు, ఇవి ఉర్లగడ్డలు, ఉర్లగడ్డలు అంటాం మేము. మీ పక్క అయితే ఏమంటారో కామెంట్ చేయండి. చూడు, ఇది ఆలుగడ్డే అంటారు కదా కన్నడలో, అట్లా అది ఉర్లగడ్డ అంటాము. దీన్ని ఇప్పుడు మేము కాల్చుకుంటాము. అంటే అగ్గి నిప్పుల్లో కాల్చుకొని తినాల అనిపిస్తుంది. అది ఎలా కాల్చుకొని ఎలా తినేది అనేదాన్ని ఈ వీడియోలో చూపిస్తాను, రండి. చూడు, ఇప్పుడు పొయ్యిలో కేసిండాను. ఇది నా చిన్ననాటి ఒక జ్ఞాపకం. అప్పుడు మా ఇంట్లో మా అవ్వ మా తాత గొజ్జు పిసికేదానికి ఇట్లా కాలుస్తూ ఉంటారు ఉర్లగడ్డని. ఉర్లగడ్డలో ఇట్లా కాల్చేసి గొజ్జు పిసికితే భలే బాగుంటుంది. దానికి ఆ గొజ్జు పిసికేటప్పుడు మేము కూడాను ఒక నా తోడబుట్టు నేను ఒక గడ్డ వేసుకొని ఎక్స్ట్రాగా, ఏమిటికే ఇట్లా తినేదానికోసము వేసుకుంటే ఆ ఒక జ్ఞాపకం అయితే వచ్చింది. అందుకే వీడియో చేసి మీకు చూపిద్దామనేసి. చూడండి, ఇదే ఇంట్లో మేమైతే ఇదే పొయ్యిలోనే మా తాత మా యవ్వ అంతా భోజనం చేస్తూ ఉంటారు. 20 ఏండ్లకు ముందర, 20-25 ఏండ్లకు ముందర. ఇప్పుడు ఇల్లు అట్లే ఉంది చూడండి అంతా. కానీ ఈ ఇంట్లో లేదు మేము. కానీ ఏమన్నా నాన్ వెజ్ ఇట్లా నీళ్ళు కాల్చుకునేదైతే ఇక్కడ చేస్తూ ఉంటాము. దాన్ని ఎట్లా కాల్చుకొని తినేది అని చూపిస్తాము. చూడు, కాలుతా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి బాగా కాలిపోయిండవు చూడి, బాగా కాలిండవి. ఇప్పుడు వీటిని తినేది.
రండి ఫ్రెండ్స్, తిందాము. రాబెట్టిన తినరా. మేము బాగా కాలిపోయి ఉంటుంది
అయ్యో, ఇదేమి
చూడు. ఇట్లా ఇడిపించుకొని
దీంట్లో దుమ్ము అంతా అట్లా తినేసిదే.
ఇట్లా అట్లే అది కోరుకొని తినమ్మా.
చప్పుడు చప్పుడు ఉంది.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఉర్లగడ్డలు కాల్చుకొని ఇట్లా తినేది. మేము చిన్నప్పుడు ఇట్లా అదే ఇండ్లలో పొయ్యి అంటిస్తే చాలు ఉర్లగడ్డలు దొంగిలించుకొని వచ్చి పొయ్యిలకి వేసి తెలియనట్లు తినేస్తూ ఉంటామే. ఇప్పుడు వాళ్ళు చూడు, అయ్యో సప్పుడే, అయ్యో ఇదే అంటూ ఉండారు. ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, Manjakka vlogs సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.